హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈ రోజైతే మేము కాశీనగర్కి వెళ్తున్నాం అనమాట. మా పెద్ద మామయ్య, మా ఆంటీ, సౌమ్య, సందీప్ అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి మేము మళ్ళీ పలాసకు వచ్చి రిటర్న్ అయిపోతాం బెంగళూరుకి. సో అందుకే ఈ రోజు అయితే మేము Kashinagar వెళ్తున్నాం. మీరు కూడా స్టే ట్యూన్డ్ అయ్యి చూస్తూ ఉండండి.
చెమ్మరకాయలు వచ్చేసిందండి, చేయి నిండా చెమ్మరకాయలు వచ్చేసి.
Visakhapatnam Bhubaneswar Vande Bharat Superfast Express platform क्रमांक 3 पर రానున్నది. ప్రయాణికుల అసౌకర్యానికి Visakhapatnam Hirakud Superfast Express is running late by 50 minutes.
ఈ ట్రైన్ అయితే పలాస నుంచి బెంగళూరుకి వెళ్తుందన్నమాట. కాకపోతే మనకి ఇంకా ఊరికి వెళ్ళడానికి 3 డేస్ ఉంది. సో కాబట్టి మేము ఇప్పుడు వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా పెద్దమామ ఇంకా సందీప్ వచ్చాడు. సో ఇప్పుడైతే మేము బండిలో వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. సో వెళ్ళే దారిలో కొద్దిగా video తీసుకుందామని ఇలా అయితే మీకు చూపిస్తున్నాను.
କି Sandeep silence ଅଛି ପିକନିକ ଯାଇପାରିଲା।
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే జస్ట్ భోజనం చేసాము. భోజనం చేశాక ఫాస్ట్గా ఇది కడిగేస్తే వెళ్ళి స్లీప్ వేసేయాలి. ట్రైన్ జర్నీ చేసాం కదా, మరి ఎక్కువ దూరం కాదు, జస్ట్ ఆహా యాక్చువల్లీ 5 అవర్స్, ఎందుకంటే మేము 2 అవర్స్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తాం కాబట్టి.
2 hours.
రైల్వే స్టేషన్లోనే ఉన్నాం కానీ ట్రైన్ రాలేదు తెలుసా సమయం.
మీరు ఉన్నారు కదా ఎస్పెషల్లీ ఫర్
లెగ్ ఫర్ మీ only. మా పెద్ద మామ ఏ మామిడి పళ్ళు తెచ్చారో కానీ అది చాలా చాలా టేస్ట్గా ఉందని ఒక్కొక్కరు మూడు మూడు లాగించేసామన్నమాట. ఆ రోజు నైట్ చాలా టేస్ట్ ఉండింది.
ତୁ ଆମ୍ବ ନାଇଁ କହୁଛ?
సమీ, నువ్వేం కుకింగ్ చేయబోతున్నావు ఈరోజు?
గోబీ మంచూరియన్ చేయబోతున్నా.
దా, కమాన్.
ఏ అది ట్రైన్ ఠీక్ టైంలో వచ్చి రజ్జరన్ నోడిలే.
నువ్వు లాస్ట్ ట్రిప్ సమీ బజ్జీలు?
కాదు, ఆనియన్ వేసా. అంటే పిండి మిగిలిపోయిందని అందులో ఆనియన్ కలిపి వేసా.
మమ్మీ, ఇక్కడ ఏమవుతుంది?
ఒబ్బట్లకి ఉండలు చేస్తున్నా, కొబ్బరికాయ ఒబ్బట్లు.
ఒబ్బట్లు తెలీదు, బొబ్బట్లు అని చెప్పాలి.
ఒబ్బట్లు లేదు, బొబ్బట్లు. సారీ, నాకు ఒబ్బట్లు అనే వస్తుంది.
కాయ telugu రకీస్ కదా.
కొబ్బరికాయ.
కొబ్బరి బొబ్బట్లు.
కొబ్బరి బొబ్బట్లు ప్రాసెస్ పెట్టలే. ప్రాసెస్లో Sushanthi vlogs ఛానల్లో ఉన్నదండి కొబ్బరికాయ బొబ్బట్లు, అక్కడికి వెళ్ళి చూడండి.
ఎస్, చేయబోతుంది. ఏం చేస్తున్నావు?
చేయట్లే, తింటున్నాను.
నాకు ఒకటి ఇవ్వు, నువ్వు తింటే నాకు కావాలి మరి ఒకటి.
నువ్వే వద్దనేసా?
నేను కావాలనే అన్నా. ఆహా, దోశ దిబ్బగా అయిపోతానేమో స్వామి.
నాకు మిగిలించాను. ମୁଁ ଖାଇବି ଏବେ। ଦେବରାତ ସରି అండి.
నా బిడ్డ మన బిడ్డలు కలిసి పెడతారు.
మేము తినేస్తున్నాం, మీకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు.
ఏమేమి వేస్తున్నారు సౌమ్య గారు?
రసం
తెల్లుల్లి.
తెల్లుల్లి పాయలు ఉన్నాయి.
తెల్లుల్లి పల్లి చాప్ చేసిన తెల్లుల్లి.
Next onion, green chilli.
అన్ని videos చేసి
సందీప్కి ధైర్యం అంటే
ପିଅ, ఎనర్జీ ଲାଗିବ। ଡିମ୍ ହେଇଛି।
ఆనియన్ టిక్కే
telugu.
ఆనియన్ కొంచెం వేగాక క్యాప్సికమ్ ఫ్లేవర్ కోసం కర్రీ లీఫ్. కలర్ కోసం వేసాను కానీ నాకు నచ్చదు.
స్టవ్ ఆన్.
ఇది గ్యాస్ చూపించుకు.
ନା ବୁଝିଲି ମୁଁ, ସେଟା ପଡ଼ିଗଲା। ଗରମ ହେଇଛି ନା ତାୱା?
ହୁଁ।
ଦେଖ, କଡ଼ାଇ ଏମିତି ତଳାକୁ ଅଛି ନା ନାଇଁ ନା
కాపాడలేదు.
ଭଲ ଆସିଲା ତ।
ଦେବୀ, କେମିତି ଅଛୁ?
ନମସ୍କାର, ଭଲ ଅଛ ନା? ବର୍ଷ ଗୋଟେ ପଳେଇଲା।
ହାଇ।
ନମସ୍କାର।
ଫଟୋ ସେଦିନ ଦେଖିଲି।
ହଁ।
କେବେ ଆସିଲୁ?
ମୁଁ ପରଦିନ ଆସିଛି। ଆଉ ମାମୁଁ ଘର କଣ କହିଲେ, ଭୋଜି ଅଛି ଆସ।
ଆମେ ପଳେଇ ଯାଉଛୁ ଆଜି।
ହଇ କହିଲେ, ସେଟା ପାଇଁ ଆଉ ଡାକିଲେ ଆହୁରି।
ତ ମାମୁଁ ବିବାହ ଡାକିଲେ ଡାକିନଥିଲେ। ଘର ପ୍ରତିଷ୍ଠା ରହିଲା ହଉ ବୋଲି। ଆଉ ମାମୁଁ ଘରେ ଏଇଟା ରଖିଛନ୍ତି ଫଙ୍କସନ ଟା। ଆଜି ଏମିତି 2 ଦିନ ପାଇଁ ଆସିବେ ଆଉ। ହଁ, ମିଶିଲି ସୁଦର୍ଶନ ସାଙ୍ଗେ।
Bobbatlu ହଁ, ସାର୍ ବଗିରା ମୋ ପାଖ ତାଙ୍କର ମା ତା ବାପା ମୁଁ ଚିହ୍ନିଛି।
చౌతర్ సూపర్.
ଶ୍ୱଶୁର।
ఎక్సలెంట్.
ବସ ମା। ହଁ, ମୁଁ କହିଲାରୁ କହିଲେ ଆମେ 22ରୁ ଯିବି ଆଉ ସୁଶାନ୍ତ ନାନୀ ସାଙ୍ଗେ ମିଶି ଯିବି ବୋଲି କହୁଥିଲା। ନା, ତମେ ଯୋଉ ସେ 24।
చూడండి, ఇప్పుడే జస్ట్ వంటలంతా అయిన తర్వాత మేము టెర్రస్ పైన వచ్చామన్నమాట. టెర్రస్ పైన వ్యూ ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చేసింది. అది వర్షం వచ్చినట్టు అయ్యిందనమాట. సో అందుకే ఆ video క్లిప్ని కూడా మీతో పాటు షేర్ చేయాలని అనుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదండి ఇది చూస్తుంటేనే. ఇది టెర్రస్ పై నుంచి నేను video తీశాను. మీరు కూడా ఈ నేచర్ని చూసి ఎంజాయ్ చేయండి.
ଯାଉଛ ଆଉଛ।
కన్నోరింటి నుంచి ఎప్పుడు గురువారం బయలుదేరకూడదు కాబట్టి శివాని ఆంటీ వాళ్ళు కన్నోరింటి నుంచి బుధవారం వచ్చేసారు. మమ్మీ కన్నోరింటి నుంచి ఇప్పుడు పలాసకు వెళ్ళిపోతారనమాట. శివాని ఆంటీ 2 రోజులుండి తర్వాత పలాసకు వస్తారు. మేము ఇప్పుడే పలాసకు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
ହେଲେ ଗଙ୍ଗା ପାଣି।
మమ్మీ పుట్టింది ఇక్కడే కాశీనగర్లో. ఈవెన్ నేను రాజేష్ కాశీనగర్లోనే పుట్టామన్నమాట. ఇది మా మమ్మీ వాళ్ళ కన్నూరు ఇల్లు. చూడండి, నేను నిన్న మొన్ననే video చేసి అప్లోడ్ చేసినట్టుగా అయితే అనిపిస్తుంది కదా ఇల్లు గృహప్రవేశం మొత్తం. ఇన్ని రోజులు అందరికీ హాయ్ హాయ్ చెప్పుకుంటూ ఇప్పుడు సడన్గా అందరికీ బాయ్ చెప్పుకుంటూ రిటర్న్ అయిపోవడం అంటే అదొకలా వెలితిలా అనిపిస్తూ ఉంటుంది. సో అది మాటల్లో చెప్పలేము, అది ఫీల్ అయితేనే తెలుస్తుంది అనమాట.
ପାଣି ଗୋଟେ ପାଣି ଗୋଟେ।
ఆహా, ఇంకెన్ని రోజులు లేదండి సౌమ్యకి. అంటే సౌమ్య మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు అనమాట. అప్పుడు సందీప్ మళ్ళీ రిటర్న్ వస్తాడు. అప్పుడు కూడా video చేసి అప్లోడ్ చేస్తా. ఓకే మామ, బాయ్. సందీప్ బాయ్.
కలాస్ ఆయున్నాయి శివానంది శుక్రవారం.
ఈ రోజు నైట్ అయితే మా అత్త వాళ్ళు మాకు భోజనం కోసం పిలుపు చేశారనమాట. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. స్టే ట్యూన్డ్ అయి ఉండండి. బాయ్.